హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to D Manasa cooking. ఇవాల్టి స్పెషల్ రెసిపీ ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే కందగడ్డతో భక్షాలు చేసి చూపిస్తున్నానండి. ముందుగా కందగడ్డలను హాఫ్ కేజీ కందగడ్డలు తీసుకొని శుభ్రంగా కడిగి రెండు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ కందగడ్డలను ఒక గిన్నెలో వేసుకొని కందగడ్డలు ఉడకడానికి సరిపడా నీళ్లను పోసుకోవాలి. ఇందులోనే వన్ స్పూన్ ఉప్పును వేసుకొని కందగడ్డను ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోపు ఒక బౌల్లో ఒక కప్పు గోధుమ పిండి, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మీరు గోధుమ పిండి బదులు మైదా పిండితో కూడా చేసుకోవచ్చండి. ఇలా కలుపుకున్నాక దీనిలో కొద్ది కొద్దిగా నీళ్ళను పోసుకుంటూ గోధుమ పిండి ముద్దల చపాతీ పిండిలా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న గోధుమ పిండి మిశ్రమాన్ని పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. ఈలోపు కందగడ్డలు ఉడికాయో చూద్దామండి. కందగడ్డలు ఉడికిపోయాయి. ఇప్పుడు కందగడ్డ మీద ఉండే పొట్టును మొత్తం తీసేసుకోవాలి. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలానే కందగడ్డలు మొత్తం పొట్టు తీసి పెట్టుకుందామండి. ఇలా పొట్టు తీసుకున్నాక కందగడ్డలను మొత్తం చిదుముకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్న దాన్ని పక్కన పెట్టి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ కప్పు నీళ్ళను కూడా పోసుకొని బెల్లాన్ని కరగనివ్వాలి. బెల్లం కరిగి నురుగులా వస్తుంది చూడండి. ఇప్పుడు ఇందులో మనం చిదిమి పెట్టుకున్న కందగడ్డ మిశ్రమాన్ని వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులో ఇలాచీ పొడి, వన్ స్పూన్ నెయ్యి వేసుకొని ఈ కందగడ్డ మిశ్రమం దగ్గర పడేలాగా కలుపుతూ వేగనివ్వాలండి.
ఇలా రెడీ అయిన కందగడ్డ మిశ్రమాన్ని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారిపోయిందండి. దీన్ని కొద్ది కొద్దిగా తీసుకొని గుండ్రటి బాల్స్లా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలానే అన్నిటినీ రెడీ చేసి పెట్టుకోవాలండి. మరోవైపు మనం ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని కూడా ఉండలా చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు గోధుమ పిండి ముద్దను తీసుకొని ఒక ఆయిల్ కవర్ పైన ఆయిల్ రాసుకొని గోధుమ పిండి ముద్దను లైట్గా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్నాక దీని మధ్యలో మనం రెడీ చేసి పెట్టుకున్న కందగడ్డ మిశ్రమాన్ని పెట్టుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా చుట్టూ క్లోజ్ చేసుకోవాలండి. ఇలా క్లోజ్ చేసుకొని మళ్ళీ చేత్తో మరీ మందంగా కాకుండా పల్చగా కాకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒత్తుకొని స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకొని మనం రెడీ చేసుకున్న భక్ష్యాలను రెండు వైపులా కలర్ వచ్చేటట్టు వేయించి పెట్టుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే కందగడ్డ భక్షాలు రెడీ అయిపోయాయి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ రెసిపీని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.